రాజంపేటలో జరిగిన కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూటమి టీడీపీ నాయకులా అని చెప్పుకునే స్థాయికి కూడా ఎవరికి తెలీదు. ఈరోజు వాళ్ళు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గురించి కూడా మాట్లాడే స్థాయికి ఎదిగారు. నిజంగా ఒక విషయం చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఒక 10 నెలల ముందర మీరు ఏ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు, ఎవరు దౌర్జన్యం ఎవరు చేస్తున్నారు, ప్రజల నుంచి ఎన్నుకబడినారు, సౌమ్యుడు అని చెప్తున్నారు. ఎస్, అమర్నాథ్ రెడ్డి సౌమ్యుడు. అందుకే మీరంతా కలిసి వచ్చినా కూడా కేవలం నందలూరు మండలంలోనే 2500 పైచిలుకు మెజారిటీతో అమర్నాథ్ రెడ్డి గారు వచ్చారు. అది మీరు ఒకసారి గమనించండి. మీరు ఎంతమంది ఎన్ని వేషాలు వేసినా, ఎంతమంది ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారిని కానీ, వారి కుటుంబంలో కానీ, అమర్నాథ్ రెడ్డి వర్గీయులని కానీ ఎవరు ఏం చేసుకునే పరిస్థితి ఉండదు. మీరు ఒక్కసారి బాగా గమనించండి. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయినారు? ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఒకసారి మీరు వెళ్ళండి, అతను పార్టీల గురించి ఏమైనా ఆలోచిస్తారా? ఏ ఒక్క నాయకుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులు ఎవరైనా పోయినప్పుడు పార్టీల గురించి ఆలోచించారా? ఇవన్నీ పెట్టేసి అమర్నాథ్ రెడ్డిది అయిపోయింది, అమర్నాథ్ రెడ్డి చేసింది. ఫస్ట్ మీది మీరు చూసుకోండి, మీరు మీరు చూసుకోండి. మీకు ఒక వర్గం అనేది ఉందా? మీకు ఒక వర్గం అనేది ఉందా? మీలోనే 10 వర్గాలు ఉన్నాయి. మీలో ఖచ్చితంగా ఎవరైనా నందలూరు మండలంలో ఇంటికాడికి పోయి మేము టీడీపీ అని చెప్పుకునే స్థాయికి మీరున్నారు. అదే అమర్నాథ్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా జేజేలు పలుకుతారు. అది అమర్నాథ్ రెడ్డి అంటే. మీరు వ్యక్తిగతంగా మాట్లాడాలంటే మేము కూడా చాలా ప్రెస్ మీట్లు పెడతాం. కేసులకు ఎవరు భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మీరు యాడో జరిగేటి అన్ని తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. ఈ అందరికీ ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్తలకి తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పి. దయచేసి ఇది మీకు వార్నింగ్ అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, ఇంకొకసారి పరిణామాలు వేరుగా ఉంటాయి. మీరు పెట్టే ప్రెస్ మీట్ల కంటే పదింతలు ప్రెస్ మీట్ పెట్టే కెపాసిటీ అమర్నాథ్ రెడ్డి వర్గంలో ఉందని తెలియజేసుకుంటున్నాను.